చైర్మన్ గారిని కూడా సభా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా డైరెక్టర్స్ అయినటువంటి
ఎంపీ గారిని కూడా కొద్దిగా కొంచెం పడతా ఉన్నాం.
కొద్దిగా వెడల్పు జరగరా, కొద్దిగా దేవన్నా, కొద్దిగా వెనకకు వీళ్ళని జరుపు, వత్తలేరు ఎవరు.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, కార్పొరేట్ చైర్మన్ తెలంగాణ. జై కాంగ్రెస్.
ఇండ్ల మీదకి వస్తాయి. ఇది నేను స్పష్టంగా చూస్తా ఉన్నా. మన మహబూబాబాద్ లో గాని, మన ఖమ్మంలో గాని, గంతకుముందు హైదరాబాద్ లో రెండేళ్ల కింద హైదరాబాద్ మొత్తం మునిగిపోయినాయి. ఎటు పోవాల్సిన నీళ్ళు అటు పోతే ఊళ్ళకి నీళ్లు రావు. కానీ పోకుండా ఒకరిద్దరు స్వార్థం కోసం ఊరు ఊరంతా మునిగిపోతుంది, ఊరు ఊరంతా ఆగమైపోతుంది. కాబట్టి ఇవాళ హైడ్రా లాంటిది రావడం జరిగింది. అందుకోసం ఇవాళ మనం చూస్తా ఉన్నా, ఇక్కడ నేను ఇందాక మొక్కలు పెడతా అంటే అన్న వాళ్ళు అన్నారు, అరే మామిడి చెట్లు పెట్టండి వచ్చిన వాళ్ళు తింటారంటే అని కోతులు తింటారు. కోతులు కూడా తిన్నా పర్వాలేదు, కానీ కోతుల అప్పుడున్నంత జంగల్ ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఊళ్ళో ఇప్పుడు ఇదంతా ఒకప్పుడు చెట్లు ఉండేది, వాటి జాగా వాటికి ఉండేది. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు అవి ఏం చేస్తాయి, వాటి తిండి పోయిందని మన ఇళ్ళలో మనం వండుకున్న వంట గిన్నె పడకపోయి అవి తింటారు. అందుకోసం ఖచ్చితంగా అది కోతే తినని మనమే తినని పండ్ల చెట్లు అనేది పెంచాలి, కొద్దిగా మొక్కలు అనేది పెంచితే అది ఖచ్చితంగా అది కోతికన్నా ఉపయోగపడుతుంది. కోతికి దాని కడుపు నిండింది అనుకో, అది మన ఇళ్ళ మీదకి రాకుండా నన్ను పోతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా మొక్కలు నాటేటప్పుడు ఒక పండ్ల మొక్కలు నాటండి, ఖచ్చితంగా మన బతుకమ్మలకు ఉపయోగపడే పూల చెట్లు పెట్టండి. ఇట్లా ఉపయోగపడే పనినే మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా అక్కల కోసం సరే, ఈ రోజు ఇవ్వకపోవచ్చు, ఈ నాలుగు రోజులు ఇవ్వకపోవచ్చు చీరలు, కానీ అద్భుతమైనటువంటి చీరలు చేనేత అన్నలతోటి దాదాపు కోటికి పైగా చీరలు మరి సీఎం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అవి వస్తాయి, ఖచ్చితంగా పంపిణీ జరుగుతుంది. కొంతమంది అంటారు ఇప్పుడు ఇస్తలేరని, మేము నూట యాభైకి రెండు చీరలు లెక్క చేస్తలేము. చేనేత అన్నంటే చేనేత అన్నకే ఇచ్చి ఖచ్చితంగా మహిళలు మరి కట్టుకునేటట్టుగానే ఉండాలని ఒక తమ్ముడి పాత్రలో, అన్న పాత్రలో అంటే సంబంధిత అధికారులను కానీ, మన మంత్రులను కానీ, మన ఎమ్మెల్యేలు, మీకు దగ్గర ఉండే మన నాయకులు కానీ లేదా అధికారులను కానీ కలవండి, వాటన్నింటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా రవీంద్రరావు అన్నాడు, మరి గత ప్రభుత్వంలో ఒక లక్ష రూపాయలు మాఫీ చేయాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ మరి నెల రోజులలో లక్షలాది మంది రైతులకు రెండు లక్షల రూపాయల లెక్క మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, మేము లేవంటలేం, కానీ రకరకాల కారణాల రీత్యా అవి పెండింగ్ ఉన్నాయి. కొన్ని సహకార బ్యాంకులలో కూడా ఏదో కారణాలతోటి పెండింగ్ ఉన్నాయి. ఇంకా కొన్ని మరి పట్టాలు లేనటువంటి వాళ్ళు కూడా లోన్లు తీసుకున్నటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళే కానీ ఇంకా ఇతరత్ర కారణాలు ఉన్నాయి, అవి కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా మాఫీ చేయడం జరుగుతుంది. ఏ హామీ అయితే ఇచ్చినామో అది సంపూర్ణంగా అమలు చేసే బాధ్యత మాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే మరి అన్ని వ్యవస్థలు సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరొక దిక్కు వేల కోట్లు ప్రతి నెల అప్పుకు వడ్డీ కట్టాల్సి వస్తుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిన అప్పుకు వడ్డీలు కట్టడానికే వేల కోట్లు పోతున్నాయి. మరి మిగిలిన వచ్చేటువంటి ఇన్కమ్ ను పబ్లిక్ అందజేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు రాబోయే కాలంలో మరి అందరికీ పేదింటి బిడ్డలు కూడా సన్న బియ్యం తినాలని ఇంటింటికి సన్న బియ్యం పథకం తెస్తాను. ఒకప్పుడు సన్న బియ్యం అంటే మరి ఉన్నత కుటుంబాలే తినే ఆలోచన అనేది ఉండే. అట్లా కాదు, మనం పంట పండించేది మనం తినాలి, అది సన్న బియ్యం తినాలి అనే ఉద్దేశంతో ఇప్పుడు సన్నాలకు కూడా ఐదు వందల బోనస్ పెట్టి కొనుగోలు చేయడం జరుగుతా ఉంది. అదే విధంగా ఇక్కడ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి ఆరు నిమిషాలు మన నాగరాజు గారు, మన ఎమ్మెల్యే గారు, మన ఇంకా ఇతర